సాకే హరి, ఎస్సీ ఎస్టీ సంఘాల జేఏసీ రాష్ట్ర అధ్యక్షుడు. ఈరోజు bukkarayasamudram మండల కేంద్రంలో బాబాసాహెబ్ అంబేద్కర్ పేరు మీద ఒక భవన నిర్మాణం ఏర్పాటు చేయాలని చెప్పేసి ఎన్నో ఏళ్లుగా చేస్తున్నటువంటి పోరాట ఫలితంగా ఈరోజు మన bukkarayasamudram తహసీల్దార్ గారు, సిఐ గారి సమక్షంలో ఇక్కడ కబ్జాకు గురైనటువంటి స్థలాన్ని కాపాడుకుంటూ ఆ స్థలాన్ని పూర్తిగా అంబేద్కర్ భవనానికే కేటాయించాలి 72 సెంట్లు. మరి అలాగే ఆ స్థలంలో అతి త్వరలోనే బాబాసాహెబ్ అంబేద్కర్ పేరు మీద భవన నిర్మాణాన్ని చేపట్టాలని చెప్పేసి అన్ని కుల ప్రజా సంఘాలు, వామపక్ష పార్టీలను కలుపుకొని ఈరోజు ఈ కార్యక్రమాన్ని చేయడం జరుగుతుంది. మరి ఈ స్థలంలో ఇప్పటికే ఈ ప్రాంతానికి సంబంధించినటువంటి కొంతమంది భూ కబ్జాదారులు అక్రమంగా, అన్యాయంగా ఆ స్థలాన్ని ఆక్రమించుకొని బండల వ్యాపారము లేదంటే రాళ్ల వ్యాపారం చేసుకుంటూ పోతున్నారు. అట్లా కాకోకుండా వాళ్ళు కూడా గుర్తెరగాలి. ఇది ఒకరికి సంబంధించిన ఆస్తి కాదు. ఇది ఈ మండలంలోనే కాదు, సింగనమల ఎస్సీ నియోజకవర్గంలో పూర్తిగా అన్ని గ్రామాల ప్రజలకు ఉపయోగపడే రీతిలో భవన నిర్మాణాన్ని చేపడుతున్నారు. కాబట్టి సహకరించాలని చెప్పేసి తెలియజేసుకుంటూ, లేదంటే చట్టపరంగా వాళ్ళ మీద పోలీసులు కేసులు కూడా నమోదు చేయాలని చెప్పేసి కూడా డిమాండ్ చేస్తున్నాం. ఇప్పటికే కోట్లాది రూపాయల ఆస్తుల్ని ఈ కబ్జాదారులు ఏ ప్రభుత్వం అధికారంలోకి వస్తే వాళ్ళు దౌర్జన్యంగా ఆక్రమించుకొని స్థలాలని కాజేస్తున్నారు. ఇది ముమ్మాటికి తప్పు. ఇప్పటికైనా గుర్తెరిగి వాళ్ళు మారాలి. ఇక్కడ ఖచ్చితంగా బాబాసాహెబ్ అంబేద్కర్ భవన నిర్మాణాన్ని ఏర్పాటు చేయడానికి అందరూ సహకరించాలి. దీనికి ప్రజాప్రతినిధులు కానీ లేకుంటే రాజకీయ నాయకులు కానీ, ఇది పార్టీలకు అతీతంగా, కులాలు మతాలకు అతీతంగా ఈ నిర్మాణ కార్యక్రమం జరుగుతుంది. కాబట్టి అందరూ మంచి హృదయంతో ఈ భవన నిర్మాణానికి ఉపయోగపడతారు, సహకరిస్తారని చెప్పేసి తెలియజేస్తారు.